ఆ, నీటితోటి ఎలా ఉండాలి
అంటే ఆ గర్భస్థ స్త్రీ స్త్రీ చెయ్యాల్సిన విధుల్లో ఈ దిగ్బంధాలుండి అది శిశువుకి ట్రాన్స్ఫర్ అవ్వడం.
విధుల్లో ఇదొకటి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అదే కదండి లవకుశలో ఉంటున్నప్పుడు ఆవిడ ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ చేసింది అంటే it's all about like the next generation. అంటే ఇది ఇది real education should be educated.
యాక్చువల్గా గర్భస్థ స్త్రీని దౌహృదిని అంటారండి సంస్కృతంలో. దౌహృదిని అంటే రెండు హృదయములు కలది అని అర్థం, అంటే రెండు గుండెలు కలదని అర్థం. గైనకాలజీలో కూడా to the best of my knowledge మూడవ నెల నుంచో మూడవ అక్కడ నుంచి గర్భస్థ పిండం అనేది శిశువుకి గుండె గుండె ప్రారంభమవుతుంది.
Three months twenty one days ప్రారంభం.
ఇప్పుడు రెండు గుండెలు కలది ఆవిడ, లోపల పిల్లవాడి ఏదో పాప గుండె, ఈమె గుండె, ఈ రెండిటి మధ్యన రిథం ఎప్పుడు సమానంగా ఉంటుందో, అంటే గుండె చప్పుడు రెజొనెన్స్ మ్యాచ్ అవ్వడం అంటారు.
రెసినెన్స్ మ్యాచ్ అవ్వడం అంట.
అప్పుడు కనుక ఆమె ఏం తలుచుకుంటే గర్భస్థ శిశువుకి అది దక్కుతుంది అని యాక్చువల్గా
మనకి ముందు నుంచి కూడా Next Generation ఎలా ఉండాలి అనేది తల్లి ద్వారానే వెళ్ళేదండి. తల్లి తొలి గురువు.
తొలి గురువు, అవును.
తల్లికి మించి శక్తి లేదు. తల్లి నథింగ్ బట్ ప్రకృతి. సో ప్రకృతిలో ఏది ఎలా ఉండాలి అనేది నిర్ణీతమైన పనుల్లో, అంటే ఎవరిది వాళ్ళది ఏ టైంలో సూర్యుడు ఎలా ఎలాంటి టైం రావాలో ఇలా అన్నీ ఎలా నిర్ణీతించబడ్డాయో, తల్లి కూడా పిల్ల పిల్లలకి ఫీటస్గా ఉంటున్నప్పుడు is a type of education. ఆవిడ ఏం చదివితే అది వెళ్ళిపోతూ ఉంటుంది, ఏది చూస్తే అది వెళ్తూ ఉంటుంది. అలాగ వాళ్ళ మేధస్సుకి ఒక నాంది పలికేది తల్లి ద్వారానే.